హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుంటారని అనుకుంటున్నాను. ఈరోజు వెళ్ళిన వారికి, కొత్తగా వెళ్ళిన వారికి వీసా ఒకరికి ఇస్తారు చిన్న బిడ్డను చూసేకి. ఈడ పెద్దోళ్ళని చూడాలి, పెద్దోళ్ళు కూడా ముసలోళ్ళని చూడాలి. ముసలి తాత అవ్వో ఎవరినో ఒకరిని చూసేకి పెట్టుకుంటారు, అది వాళ్ళ ఇష్టం అన్నమాట. పెట్టుకున్నాక వాళ్ళని ముసలోళ్ళని ఎలా చూడాలా, అతను మనం ఆడోళ్ళము ఎలా చూడాలా ఏమి అన్నది అలాంటివంతా ఏమీ ఉండకూడదు. అసలు ఆ మైండ్లో ఉండకూడదు. బా అతను మగోడు మనం ఆడోళ్ళము వాళ్ళకి చూసేది ఎట్లా అనేది ఏమి ఉండదు. కాకపోతే అతనికి నర్సును ఒకరిని పెట్టుకుంటారు. ఎందుకంటే కువైట్ వాళ్ళని ఉద్దేశించి చెప్పలేదు, ఇక్కడ మన వాళ్ళని ఉద్దేశించి చెప్పడం లేదు. వాళ్ళు ఎలా ఉంటారు, ఇక్కడ నుండి వెళ్ళిన వాళ్ళు ఎలా ఉండాలి వాళ్ళతో అన్నది నేను ప్రతి ఒక్కటి కూడా వాళ్ళు తెలుసుకుంటారు, ఇబ్బందులు పడకుండా ఉంటారు మన వాళ్ళ కోసం అనేసి అయితే నేనైతే చెప్తున్నాను. నేను వాళ్ళు మంచోళ్ళని వాళ్ళ గురించి మన వాళ్ళకి చెప్తే కొంచెం బాగుంటుంది, తెలుసుకుంటారు. ఎంతోమంది రిటర్న్ వచ్చేసి లక్షలు ఇప్పుడున్న సిచ్యువేషన్లో అయితే ఒక మనిషి వెళ్ళాలంటే 3 లక్షలు పైనే ఖర్చు చేయాల్సి వస్తుంది. అర్థమవుతుందా? అట్లా మీరు ఉండేదాన్ని బట్టి మీరు ఉండి చేసుకొని 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు. నేనైతే ఒకటైతే కన్ఫామ్గా చెప్తాను, మీరు కానీ వెళ్ళి ఒక 3 సంవత్సరాలు కానీ ఉన్నారంటే 2 సంవత్సరాలు కంప్లీట్ చేసినారు చాలే, కానీ మళ్ళీ ఇంటికి వచ్చినా కూడా అసలు నిలవరు, మళ్ళీ వెళ్తారు. ఇప్పుడు అంటే బయట వెళ్ళినారు వాళ్ళు లేరు. వాళ్ళు కానీ ఉండింటే నేను బహుశా వెళ్ళింటానే ఏమో, అంత దేవుడి దయ్యా. ఇప్పుడైతే వెళ్ళను, ఇంకా ఇంట్లోనే ఉంటాను ఫ్రెండ్స్. ఉన్నాను కదా, కొన్ని కొన్ని చెప్తే కొంతమందికైనా ఉపయోగపడుతుందని అయితే నేను ఈ సిమ్ ప్రాబ్లమా లేకపోతే మా ఊర్లో నెట్వర్క్ అన్నది సరిలేదు అన్నది నాకైతే తెలీదు. మెయిన్ అది అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. ఇబ్బంది పెట్టకండి, ఇబ్బంది పడకండి. ఏదో ఒక టైము వీడియో వస్తుందని ఫిక్స్ అవ్వండి. నాకు వీలైనంత వరకు నేనైతే డైలీ ఒక వీడియో అన్నది అప్లోడ్ చేస్తాను. షార్ట్లు అయితే ఎక్కువ చూస్తున్నారబ్బా, షార్ట్లలో ఏముంది, మనకి లాంగ్ వీడియోస్ చూస్తేనే మనకు కొంచెం ప్రయోజనం అన్నది ఉంటుంది. టైం రాదంట, వాచ్ టైం అనేది ఆ వీడియోలకి దీనికి సంబంధమే లేదంట. కాకపోతే మన వాళ్ళు దానికి అలవాటు పడినారు, అయ్యే చూస్తారు. ఇది లాంగ్ వీడియోస్ చూడండి అబ్బా ప్లీజ్. లాంగ్ వీడియోస్ చూస్తే తెలుస్తుంది నాకు చూస్తున్నారా లేదా అన్నది. షార్ట్లు చూస్తారు, వాటికి వచ్చినంత యూస్ లాంగ్ వీడియోకి రావట్లేదు. ఏం ఫాల్ట్ ఉంది, మాట్లాడడం తప్ప, లేకపోతే ఇన్ఫర్మేషన్ అన్నది కరెక్ట్ లేదా, ఏదన్నది ఏమో నాకు చెప్తే కదా తెలుస్తుంది. నాకు సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా పేరు పేరున thank you so much. ఇలానే సపోర్ట్ చేయండి. నన్ను ఫాలో అవుతున్న వారికి అందరికీ కూడా హ్యాపీ. ఇంతమంది ఉన్నారా నా వీడియోస్ చూసే కోసం అన్నది నాకైతే కన్నా చాలా హ్యాపీగా ఉంది. మళ్ళీ సబ్స్క్రైబ్ అన్నది చేసుకోండి, వీడియోస్ లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్.